హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Winter సీజన్లో మంచి హెల్దీ రెసిపీ అండి పల్లీ చిక్కీ. ఎంత బాగుంటుందంటే మంచి క్రంచిగా నములుతూ ఉంటే టేస్ట్తో సూపర్గా ఉంటాయి. కానీ పల్లీలు మాత్రం కనిపించవు. అదే సూపర్ పల్లీ చిక్కీ. ముందుగా మందపాటి కడాయి పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు పల్లీలు వేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. అందులో ఉన్న పుచ్చులు, చేదు పల్లీలు అలాంటివన్నీ తీసేసి హై ఫ్లేమ్లో మాత్రం కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి దోరగా వేయించేసుకోవాలి. పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి. వింటర్లో బెల్లం తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి పల్లీలు బెల్లంతో ఇలా చిక్కీ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అలా దోరగా వేయించేసుకున్న తర్వాత వాటిని చల్లారాక పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిని క్లీన్ చేసేసి 2 కప్పుల పల్లీలకు 1.5 కప్పుల బెల్లం వేస్తున్నాను. ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుందండి. మరీ తీపిగా అనిపించదు, అలా అని చప్పగా కూడా ఉండదు, మైల్డ్గా ఉంటుంది. ఎవ్వరు తిన్నా, షుగర్ పేషెంట్స్ తిన్నా కూడా చాలా హాయిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, టేస్ట్ అద్రిపోతుంది. అది అలా బెల్లం కరుగుతూ ఉండి ఈలోపు చాపింగ్ బోర్డు పైన కొద్దిగా నెయ్యి అయినా రాయండి, లేదంటే ప్లేట్ని బోర్లించైనా సరే కొద్దిగా నెయ్యి రాసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని చాపింగ్ బోర్డు పైన మొత్తం అప్లై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దాన్ని అలా పక్కన పెట్టేసి మనం పొట్టు తీసి చల్లారిన ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసేసుకొని మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ ఫస్ట్ బరకగా గ్రైండ్ చేసి తర్వాత చూడండి ఇలా కాస్త కోర్సుగానే ఉండనివ్వండి, గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆలోపు మనం బెల్లం వంక ఒకసారి చూసేద్దాం. బెల్లం కరుగుతూ ఉంది. బెల్లంలో ఏమన్నా నలకలు లాంటివి ఉంటే బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. కానీ నేను తీసుకున్న బెల్లం చాలా ఫ్రెష్గానే ఉందండి, మంచి బెల్లం కాబట్టి ఫిల్టర్ చేయట్లేదు. ఇలా బాగా నురగలు వస్తూ మంచి చిక్కటి పాకంలాగా రావాలండి. ఒక్కసారి గిన్నెలో కొన్ని వాటర్ వేసి చూడండి. ఇప్పుడు ఇలా వేసి చూశాను, పాకం ఇంకా సరిగ్గా రాలేదండి. ఇంకా బెల్లం బాగా ఉడకాలి. మంచిగా బెల్లం అనేది బాగా ఉడికి మంచి చిక్కని కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇంకా మనం చిక్కీ చేయడానికి ఇంకా సూటబుల్ కాలేదన్నమాట ఈ బెల్లం పాకం. ఇంకా దీన్ని బాగా ఉడికిస్తూనే ఉండాలి. మనం ఇట్లా గిన్నెలో నీళ్లు వేసి కొట్టి చూస్తే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్ అన్నమాట. ఇప్పుడు చూడండి, 2-3 సార్లు నీళ్ళల్లో వేసుకుంటూ దీన్ని అసలు చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఈ స్టేజ్లో చూడండి టంగ్ టంగ్ అని వచ్చిందంటే పర్ఫెక్ట్ పాకం అన్నమాట. ఇలా సౌండ్ రావాలి. అప్పుడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యితో మంచిగా షైనింగ్ వస్తుంది చిక్కీకి, మంచి టేస్ట్ ఉంటుంది, కమ్మగా అనిపిస్తుందండి. తర్వాత స్టవ్ ఆపేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల మిశ్రమాన్ని అందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మంచి చిక్కని ముద్దలా రెడీ అవుతుంది. ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. అప్పుడు మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న చాపింగ్ బోర్డ్ పైన దీన్ని పరిచేసుకొని కొద్దిగా రొట్టెలు చేసే కోలకు కూడా నెయ్యిని అప్లై చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా చేసేసుకోవాలి. సైడ్స్ మనము నైఫ్ తోటి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మంచిగా అన్నీ ఈవెన్గా ఒకే సైజులో కట్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ తర్వాత చాకుతో ఘాట్లు పెట్టేసేయండి. చాకుతో ఘాట్లు పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి మరీ పల్లి పట్టిలాగా హార్డ్గా ఉండవు, అలానే ముద్దల్లా కూడా సాఫ్ట్గా ఉండయండి, మీడియంగా ఉంటాయి. మంచి క్రంచీనెస్ ఉంటుంది. మనం తింటూ ఉంటే, నములుతూ ఉంటే ఆ పల్లీలది ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంటుంది. నెయ్యి ఫ్లేవర్ కూడా ఉండి కమ్మగా ఉంటుంది. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్గా. అండ్ చేయడం కూడా చాలా ఈజీ. ఒక గంట తర్వాత చూడండి, నేను ఇలా తీసేసి విడివిడిగా వేసేస్తున్నాను. ఎంత ఈజీగా ముక్కలు వచ్చేస్తాయో. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత వీటిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా పాడవండి. 1 మంత్ వరకు ఎందుకండి, ఒక్క 2-3 డేస్లోనే కంప్లీట్ అయిపోతాయి. అంత బాగుంటుంది. ఈ చలికాలంలో రోజు 1-2 అయినా సరే పిల్లలైనా పెద్దలైనా ఎవ్వరు తిన్నా సూపర్గా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే మీరు ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.